మా ఇళ్ల్లో మేకప్లు వేసుకోటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు నగలు దిగేసుకోవటాలు సైడ్కి వెళ్ళి ఉత్తుత్తు మీటింగ్లు పెట్టుకోటాలు వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి ఏం లేదండి ఏమాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోవడం అదే కట్నం ఏమాత్రం ఇస్తారని కట్నం ఇదిగో అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్ లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా బాబు ఏ వాళ్ళ సీజన్ లో వాళ్ళు పిండుకోలే మా సీజన్లో మేము బిండుకుంటాం ఇది కాసేపు పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఒకటి మా అమ్మాయి ఇద్దరికంటే కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో పొద్దునే నాయనకల్లా జిమ్ కి వెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుద్ది తీయడం వచ్చా నేర్చుకో అప్పుడప్పుడు అలుగుద్ది వచ్చా నేర్చుకో సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ బిల్లన్న నొక్కేవనుకో నీ బెల్లి పగులుద్ది ప్రిపేర్డ్గా ఉండు పొరపాటున వాట్సాప్ లో దేనైనా కెలికావు అనుకో ఫేస్బుక్ లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు ప్రిపేర్డ్ గా ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చి సారీ చెప్తా నీకొచ్చా వచ్చు ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా ఎవరికి సారీ చెప్పాలి మీకు అబ్బాయి నచ్చినట్టే కదండి ఎక్కడా అసలు మ్యాటర్ తేలాలి కదా అసలు మ్యాటర్ అంటే ఏంటండి ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ మీ అబ్బాయి ఎక్కడా మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవాల్సింది జాతకాలుదేముందమ్మా రెండు హోమాలు చేస్తే పోయింది కావాల్సింది హెల్త్ మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా లేవా నో ప్రాబ్లం డాక్టర్ సరస ఒకసారి రామ్మా ఉంది ఏం కాదు అమ్మా నువ్వు పీకుతున్నది టెస్ట్గా ఏదైనా ట్రస్ట్గా ఎందుకమ్మా అంత బ్లడ్డు నువ్వు రిటైర్డు ఊరుకో ఓకే అబ్బాయి ఇన్కమ్ లేదంటున్నావు మరి ఏమిటి పోషిస్తా అంటే అండి నేను సోదొద్దు మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు ఇలా చూసుకుంటా ఇలా కూడా చూపెడతా ఎవరైనా చేస్తారు నువ్వేం చేస్తా అని అడుగుతున్నా ఏంటే బీచ్ రోడ్ లో చిన్నపిల్లని రేప్ చేసింది వీడే ఆడపిల్లలు దొరికితే చాలు రా వీడి పెళ్లి చేసుకుంటే అవతార్ హీరోతో తీసినట్టు అవుద్ది అత్తగారు హరికర్ చెప్తూ మనోడి హార్మోనియం వాయించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామ్మగారులాగా పాప ఆల్ రైట్ పాప ఆల్ రైట్ అంటూ ఉండాలా జోకులు ఆపి అందరు ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా ఈ పెళ్లి కరెక్ట్ కాదేమో అది ఎందుకు కరెక్ట్ కాదండి మనలో మాట ఒకటి వచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలీదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లి నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ ఎవరున్నారు తను చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని తనే రైట్ అండి ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు పెళ్ళి ఇష్టమా కాదా అంటే అది నాకు ఇష్టం లేదు ఆలోచించి చెప్పు అంటే ఇష్టమే గానీ ఇదే అమ్మాయితో చెప్పు ఈ అమ్మకి ఎప్పుడు వచ్చింది తను నీతో మాట్లాడాలంట లోపలికి తీసుకెళ్లి మాట్లాడు నేను అల్ ఊరంతా మీద పడితేనే ఏం చేయలేరు ఆడపిల్ల ఏం చేస్తుంది వెళ్ళు అక్కడ రౌడీస్ ఇక్కడ లేడీస్ రిస్క్ వెళ్ళు తీసుకెళ్ళమ్మా అలాగేనండి ఇలా వాటేసుకున్నప్పుడు లేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా

నువ్వు నేర్చుకుంటా నువ్వు నేర్చుకుంటా ఇది నేర్చుకోలా ఇదిగో నాకు బుజ్జ గించడం అస్సలు రాదు అదు నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అవ్వా ఓర్రి అందుకే నాకు ఈ పెళ్లి కాదు ఆ నేను చెప్పినట్టు అంత మంచిగా యాక్టింగ్ అమ్మా యాషాలు వేస్తున్నారు యేషాలు కండిషన్లు కా కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ పెళ్ళి ఓకే అవుతున్నా అమ్మా ఇది పక్కదైన బానే కొద్దేసింది పెళ్ళికి ముందు ఇలా ఉందంటే తర్వాత ఎట్ ఉంటుందో రామా కొట్టాడా రామ సంగతి మాకు తెలుసులే గానీ రే బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు దొరికిన దొరికినరోజే అందరు పుట్టినరోజు ఢిల్లీలో పరపతి పోయింది స్టేట్లో పరువు పోయింది పార్టీలో విలువ పోయింది గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తల తీసుకునే స్టేజ్కి వచ్చి నీ దగ్గరికి వచ్చాను ప్రామిస్ నిన్న ఇలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచాను ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏ ఉన్నాను అవును వాడి పేరేమన్నా ఎక్స్క్యూజ్ మీ సార్ తెచ్చాం సార్ తిని సార్ సార్ వెపన్స్ ఏమన్నా తప్పని చాలు తీసుకురండి జరాట్రల్ కమిటీ ట్వంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక్ హండ్రెడ్ మీటర్స్ ఫ నేతపై దాడి పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రశ్నోటివ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ చెబుతున్నా రామేశ్ నన్ను ఈ స్థాయిలో ఉంచిన నిన్ను ఎవ్వరు ముట్టుకున్నా